అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. సినిమోళ్లకు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉన్న సంగతి తెలిసిందే కదా. ఆడ యాక్టర్లే పెద్ద పెద్ద పొలిటీషియన్లు అయిండ్రు, సినిమా హీరోలు హీరోయిన్లు ముఖ్యమంత్రులు అవుతుండ్రు, పార్టీలు పెట్టిండ్రు, ప్రజల అభిమానాన్ని సూరగొన్నారు. ఇప్పుడు అదే తొవ్వల ఇంకో హీరో ఇళయ దళపతి విజయన్న బయలెల్లిండు. మొత్తానికైతే ఖద్దరు బట్టల తొవ్వదొక్కిండు తమిళ మాస్ హీరో విజయన్న. ఎన్నటి సందో పార్టీ పెడతాడనే మాట వస్తున్నది. కానీ అన్న ఎప్పుడు బయటకు వచ్చి రాజకీయాల మీద మాట్లాడలేదు. కానీ అభిమానులు మాత్రం అన్న పేరు మీద చాలా పొలిటికల్ కార్యకలాపాలు చేస్తుండేది. మున్సిపల్ పంచాయతీ ఓట్లలో నిలబడేటోళ్ళు. అట్లా విజయన్నని ఎప్పటి సందో అభిమానులంతా రాజకీయాలకు రావాలి, పార్టీ పెట్టాలి, సీఎంను చేస్తామన్నా అని మస్తుగా పిలుస్తుర్రు. విజయన్న కూడా అభిమానుల కోరికను కాదనలేక ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు రాజకీయాలకు దిగుతానే చెప్పుకొచ్చిండు. ఇక ఇవాళ అన్ని చూసుకొని రాబోయే tamilanadu ఎన్నికలలో పోటీ చేస్తట్టు బందోబస్తుగా పార్టీ పెడుతున్నట్టు ప్రకటించిండు. పార్టీకి తమిళగ వెట్రి కలగమనే పేరు పెట్టిండు. రెండు ఏనుగులు తొండమెత్తిన బొమ్మలను జెండాలను పెట్టిండు. ఇక జెండాల తిలకం రంగు నడుమిట్లా పసుపు రంగును పెట్టిండు. ఎన్నికల సంఘమోళ్లకు గుర్తు కోసం కూడా అప్లై చేసిండట. అయితే ఆంధ్రాల సినిమా హీరో పవనాల్ సార్ కూడా పార్టీ పెట్టి డిప్యూటీ సీఎం అయింది చూసి అన్నకు కూడా అదే స్ఫూర్తి అనిపించింది. ఇప్పటికే tamilanadu లో జీవిడిచిన విజయకాంత్ సార్ పార్టీ ఉన్నది. అటు జయలలిత మేడం కూడా హీరోయిన్ నుంచే సీఎం దాకా ఎదిగింది. శరత్ కుమార్ సార్లు పార్టీ పెట్టి బీజేపీలో విలీనం చేసిండు. ఇక అటు కమలాసన్ సార్ కూడా పార్టీ అమాస పున్నానికి నేనున్నా అనిపించుకుంటుండు. ఇక స్టాలిన్ సార్ కొడుకు కూడా హీరోనే. ఇప్పుడు విజయన్న కూడా పార్టీ పెట్టి ఎన్నికల బరిలకు దిగబోతుండు. మరి ఇన్ని సినిమా హీరోల పార్టీల నడుమ tamilanadu ఓటర్లు వచ్చే ఎన్నికల్లో ఎవరికి పట్టం కడతారో చూడాలిగా. ఎనీవే ఆల్ the best విజయన్న.